శివుని కోరిక మేర అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన లింగము వావిల్తోట శివలింగము. ఇదే కాకుండా ఇంకొక 4-5 శివలింగాలు కూడా ఉన్నాయి. వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
Hi, hello, welcome to Krishnamrutam. ఈ రోజు మనమున్నాము వావిల్తోట శివాలయం వద్ద. సో ఈ శివాలయం ఒకప్పుడు ఎంత గొప్పగా పూజలు అందుకునిందో ఏంటో మనకైతే తెలియదు, కానీ ఇప్పుడైతే మాత్రము శిథిలావస్థకు చేరుకుంది అనే చెప్పాలి. మరి ఇక్కడ శాసనాలు కూడా కొన్ని రాయబడి ఉన్నాయి, కానీ ఎందుకు ఎండోమెంట్ కానీ లేకపోతే ఈ దగ్గరలో ఉన్న పెద్దలు కానీ ఈ గుడి గురించి పట్టించుకోవట్లేదు ఏమి అన్న విషయం మనం తెలుసుకోవాల్సి ఉంది. సో శివరాత్రి రోజు మనము బాగా వైభవంగా జరిగే శివుడికి దగ్గర కన్నా ఇలాంటి ఒక శివాలయం దగ్గరకు వచ్చాము అని ఒకవైపు బాధపడాలా లేకపోతే సంతోషపడాలో తెలియట్లేదు. ఓం నమ శివాయ. సో వావిల్ తోటకు వచ్చామని చెప్పాను కదండి. ఈ వావిల్ తోట శివుడు చాలా శక్తివంతమైన శివుడని ఆల్రెడీ సుధా గురుకులు మనకు చెప్పి ఉన్నారు. కానీ ఆలయం చూడగానే నాకు చాలా బాధ అనిపించింది, ఎందుకంటే మొత్తం శిథిలావస్థకు చేరుకుంది. హిందూ స్త్రీగా శివుణ్ణి పూజించే ఒక భక్తురాలుగా ఇలాంటి ఒక ఆలయం చూపించడం కొంచెం కష్టంగా ఉన్నా కూడా ప్రజలందరికీ తెలియాలి. ఎందుకంటే మనం శివాలయాలు అనగానే పెద్ద పెద్ద శివాలయాలకు క్యూ కట్టేస్తుంటాము. సో ఇలాంటి శివాలయాల్ని మనం విజిట్ చేయడం వల్ల ఆలయం బాగుపడుతుంది, తద్వారా స్వామికి పూజ పునస్కారంతో పాటు స్వామి కార్యం స్వకార్యం రెండు జరుగుతుందనేసి నా యొక్క చిన్న ఆలోచన అన్నమాట. సో రండి టెంపుల్ చూద్దాము. యాజ్ యూజువల్ ఇది చోళుల కాలం నాటి ఆలయం లాగానే ఉంది, ఎందుకంటే మన ప్రధాన గోపురం కానీ అవన్నీ కూడా ఇలాంటి శిల్పాలన్నీ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ సున్నం కొట్టారు కాబట్టి శిల్పాలంతా క్లారిటీగా లేదనమాట. సో మొత్తం అటువైపు అంతా కూడా పాడుపడిపోయింది. ఈ శివాలయాన్ని చూపించాలంటే నిజంగా నాకు మన Krishnamrutam ఛానల్లో ఇదే ఫస్ట్ ఇలాంటి ఒక పాడుబడ్డ శివాలయాన్ని చూపించటం. ఇది శివరాత్రి రోజే మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే, మనం శివుడి మీద భక్తితో పెద్ద పెద్ద ఆలయాలకు వెళ్ళి ఓహో అభిషేకాలు చేసేస్తుంటాము. శివుడు అక్కడ ఇప్పుడు ప్రతిష్ఠించబడితే ఎన్నో వేల ఏళ్ల క్రితము చోళులచే పునరుద్ధరించబడినటువంటి ఆలయాలు ఇవన్నీ కూడా చూడొచ్చు.
చేస్తాను.
సో ఈవిడ దాదాపు 16 ఏళ్లుగా, 18 ఏళ్లుగా అంట ఇక్కడ స్వామి వారికి ధూపదీపాలు పెడుతూ ఉన్నారనమాట.
కాదు, 18 ఏళ్ళు.
మీ పేరు? ఈవిడ పేరు ప్రమీల గారు. నిజంగా ఈవిడకి చేతులెత్తి దండం పెట్టాలి మనము, ఎందుకంటే 18 ఏళ్లుగా ఇలా ఉన్న శివాలయంలో.
ఒకే ఈసారి మా వాళ్ళు వచ్చి క్లీన్ చేసి ఇచ్చినారు. ఒక సహాయం లే ఊర్లో కానీ ఏమి. ఈసారి వచ్చి చేసి ఇచ్చినారు చిత్తూరు వాళ్ళు.
ఇక్కడ ఏదో ఒక
పుట్టాడ
పుట్ట ఉందంట. ఇంతకు ముందు దీన్ని ఎందుకు వాడేవాళ్ళో మనకైతే తెలీదు.
ఎప్పుడు పుట్టామా అందరూ ఈ చుట్టుపక్కల వాళ్ళంతా ఈడికే వచ్చేటప్పుడు. ఇప్పుడు ఏడాను పోసుకుంటారు.
రండి రండి రండి. పుట్ట ఉంది. దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఇటువైపు ఉన్నారు. అదే విధంగా ఇటువైపు వినాయకుడు, విఘ్న నాయకుడు వినాయకుడు ఉన్నాడు. ఇవన్నీ కూడా ఇక్కడ దొరికినటువంటి శిలలే. సప్త కన్నికలు, సప్త కన్నికలు.
సప్తకన్యకలు.
సో మీరు దీని మీద కూడా చూడొచ్చు.
ఏడు కూడా ఒక వినాయకుడు ఉంది.
మనము ఇప్పటి వరకు ఎన్ని సిరీస్ చూసామండి మన Krishnamrutam ఛానల్లో. చోళులు కట్టించిన ఆలయాలు ఆల్మోస్ట్ కవర్ చేసాం కదా. మేల్పాడి, ఆ తర్వాత తలక్కాడు, ఈ ప్లేసెస్ అన్ని కూడా మనం చూసాము. సేమ్ ఇదే స్ట్రక్చర్ లో ఉంటుంది అక్కడంతా కూడా. కాకపోతే ఈ శివాలయాన్ని ఇలా చూడవలసి వస్తుందంటే కొంచెం బాధ అనిపిస్తుంది. మనలాంటి భక్తులు ఇక్కడికి వచ్చి టైం స్పెండ్ చేసి కొంచెం దీన్ని రెనోవేట్ చేసుకుంటే మనకు బాగుంటుంది, మన ముందు తరాలకు కూడా బాగుంటుంది. ఇక్కడ చూడండి, కొన్ని శాసనాలు ఏవో ఉన్నాయి. సో ఇక్కడే కాదు, ఇక్కడ కూడా ఉంది. కాకపోతే సున్నం కొట్టేస్తున్నారనమాట. తమిళంలో రాసింది మొత్తం. కనిపిస్తుందా మీకు? ఎవరైనా తమిళ్ తెలిసిన వాళ్ళైతే మనం చదివించవచ్చు.
లేదు మేడం,
సో ఇక్కడ కూడా ఏదో కట్టడం ఉండింది.
ఈడ కూడా మూడు విగ్రహాలు నింది దొంగలు ఎత్తుకున్నారు. ఆడ ఇప్పుడు మీరు ఈడ కూడా పెద్ద విఘ్నేశ్వరుడు ఉంది, దొంగలు ఎత్తుకుని, నందిని దొంగలు ఎత్తుకుని.
అవంతా పూడిస్తే కూడా ఏం తలుచుకోవాలి. మండపం కొట్టేసినారు, పోయి ధర్మకర్తగా మండపం కొట్టి ఎత్తుకొని పోసినారు అంటే కూడా ఏం లెక్క చేయలే.
ఇలాంటి గోపురం మనము చోళుల కాలం నాటి గోపురము మీరు మన Krishnamrutam ఛానల్లో చూసిన అన్ని టెంపుల్స్ కి కూడా ఇలానే ఉంటదండి. సో ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం ఏమంటే ఇక్కడ ఉన్న నంది కావచ్చు, వినాయకుడు కావచ్చు, ఇంకా ఇతర మూర్తులను కూడా ఎవరో అపహరించుకొని వెళ్ళారు, కానీ ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్తూ ఉన్నారు. కానీ ఇవి పట్టించుకొని దీన్ని డెవలప్ చేస్తే చిత్తూరు టూరిజం ప్లేస్ కూడా మనకి యూజ్ అవుతుంది బాగా, ఇలాంటి ప్లేసెస్ డెవలప్ చేస్తే.
ధర్మకర్త కూడా ఉండదు.
మరి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు అనేది అర్థం కాలేదు.
ఎవరు ఊరు పట్టించుకోలేదు. ధర్మకర్త రూపాయి పెట్టడా, ఊరు కూడా ఎవరు పట్టించుకోలేదు.
చండికేశ్వరుడు ఉంటాడు దీంట్లో, శివుడి దగ్గర చండికేశ్వరుడు ఉంటాడు కదండి, మరి ఆయన ఉన్నాడో లేదో చూసి వస్తాను.
ఉండాది ఉండాది. ఈ దేవుణ్ణి కూడా ఏడు దాకా ఎత్తుకొచ్చేసినారు ఎత్త పూసేదానికి. మళ్ళీ వాళ్ళకి అదేం తెలిసిందో ఏమో ఏడే పెట్టేసిపోతున్నారు. ఏడు పార్వతమ్మ గుడిలో కూడా అంతా లోడేసి పెట్టేసిండ్రు.
సో కృష్ణామృతంలో ఇప్పటి వరకు చాలా మంచి టెంపుల్ చూపించాను. సో నాకు తెలిసి ఈ టెంపుల్ పాత టెంపుల్ అయినా కూడా పవిత్రమైన టెంపుల్ ఎప్పటిదో, కానీ మనం దాని గురించి పట్టించుకోవట్లేదు. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి. సో ఇక్కడ ఏవో విగ్రహాలు ఉన్నాయి, బట్ ఏమిటి అనేది మాత్రం మనకైతే ఐడియా లేదు. అక్కడ ఉండేది మాత్రము బ్రహ్మణం, ఆయన పైన
ఈయనే మురుగయ్య స్వామి.
షణ్ముఖుడు. షణ్ముఖుడు. ఇదిగో ఇక్కడ కూడా ఏవో రాతలు రాసైతే ఉన్నాయి, బట్ క్లారిటీ లేదు, ఏదో లిపితో రాసినారన్నమాట. సో అలా లోపలికి ఒక్కసారి లుక్ వేసుకోండి. సృష్టి స్థితి లయకారకుడు శివయ్య. ఏమన్నా కనిపిస్తుందా దీపం తప్ప? చూడండి.
కనిపిస్తున్నారా?
వెనకాల ఫొటోస్ ఉంది కదా, శివుడు వెనకాల అది ఎత్తే
సో ఈ శివరాత్రి రోజు ఇక్కడ అభిషేకం చేసి స్వామిని పూజ చేద్దామని అనుకున్నాము. బ్యాటరీ వేస్తే గానీ లోపల స్వామి కనిపించలేదన్నమాట. సో దాతలు ఎవరైనా ఉంటే మీ వల్ల అయిన సహాయం Krishnamrutam ఛానల్ ద్వారా మనము ఈ యొక్క టెంపుల్ కి అందించవచ్చు అనమాట. సో ఇలాంటి టెంపుల్ మళ్ళీ చూడాలని అయితే నేను అనుకోవట్లేదు, కానీ ఎక్కడైనా ఇలాంటి పురాతన టెంపుల్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను విజిట్ చేసి ఆ అప్డేట్స్ కూడా మీకు ఇస్తాను. Krishnamrutam ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.